హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇగో అండి, ఈరోజు శుక్రవారం. ఈరోజు లక్ష్మీదేవి పూజ చేసుకున్నానండి. అది గవ్వలు, గవ్వలతోని తర్వాత ఏమో గోమేధ చక్రాలు, కమల బిందులు, తర్వాత పు పిండి పువ్వులు, కాయిన్స్తోనండి, గాజులతో అష్టోత్తరం చేశానండి. మల్లెపూలతో దండ వేసాను అమ్మవారికి. ఇవ్వండి కాయిన్స్ అవిని. అలాగే శంకు శంకు చక్రం, దీపాలు పెట్టానండి రెండును. తర్వాత కుబేరు కొంచెం పెట్టుకున్నానండి నేను. కుబేరు కొంచెం అమ్మవారికి అండి. కాయిన్స్ ఒక గిన్నెతో పెట్టానండి. పంచహారతి ఇచ్చాను అమ్మకి. ఎందుకంటే మేము అక్షయ తృతీయ రోజు నేను ఉండనండి ఇక్కడ. అక్షయ తృతీయ రోజు నేను ఉండనండి, తిరుపతి వెళ్తున్నాను. అందుకనేసి ఈరోజే నేను చేసుకున్నానండి ఈ విధంగా. అంటే మామూలుగా శుక్రవారం ఎలాగో పూజ చేసుకుంటాం కదండి, అందులో కొద్దిగా కొద్దిగా ఎక్కువ అంటే ఈరోజు ఈ కాయిన్స్ తోటి అష్టోత్తరం చేశాను అనమాట. అది అంటే ఎప్పుడు కుంకుమతో చేస్తానండి. అండి ఇందులోనే ఒక మంత్రం ఉంటుందండి, ఆ మంత్రం చదువుకుంటే బాగుంటుందండి. అదేనండి, ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలయ నమః ప్రసీద ప్రసీద ఓం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః. ఇగోండి జవ్వాది పౌడర్ అండి. ఈ జవ్వాది పౌడరు అమ్మకి చాలా ఇష్టం కదండి, అందుకనేసి జవ్వాది పౌడరు కొద్దిగా వేసానండి అమ్మ దగ్గర. ఇగోండి అలాగేనండి జవ్వాది పౌడర్ వేసాను. అలాగే పచ్చకర్పూరం కూడా వేసానండి అమ్మకి, పచ్చకర్పూరం కూడానా పచ్చకర్పూరం కూడా చేశానండి. ఇదండి. తర్వాత గౌరీదేవి అండి, మా గౌరమ్మకు కూడా పూజ చేశానండి ఈరోజు. గౌరీదేవి అంటే లక్ష్మీదేవి కదండి, లక్ష్మీదేవి గౌరీదేవి అంతే కదండి అనేసి చేశానండి. అమ్మండి ఏదైనా లక్ష్మీనారాయణులండి, లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉంటే పర్వాలేదండి, అన్నీ ఉన్నట్టే కదండి. లక్ష్మీనారాయణ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు అనుగ్రహం ఉండాలండి, ఇద్దరిది ఉండాలి. ఈరోజు మేము ఎక్కడ వెళ్తున్నాము, అరుణాచలం వెళ్తున్నామండి. అందుకనేసి తొందర తొందరగా చేసానండి పూజ. అసలు ఈరోజు అన్నీ పెట్టే విధానం అవన్నీ మీకు చూపించలేదండి, ఇంకా టైం అయిపోతుంది అనేసి. అంటే పూజ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, మరి నెక్స్ట్ సాయంత్రం తినటానికి అన్నీ చేసుకోవాలి కదండి. అందుకనేసి కొంచెం లేట్ అయి లేట్ అయిపోతుంది అనేసి తొందర తొందరగా చేసేసానండి. అలాగని తర్వాత కానీ పంచహారతి ఇచ్చాను.
అమ్మ అమ్మ జరిపించుకుంటుందండి. మనం చెయ్యం, మనకు బద్దకేసి ఊరుకున్నా అమ్మ ఊరుకోదండి. అమ్మ జరిపించుకుంటుందండి. పూజ ఎలాగైనా జరిపించుకుంటుంది ఆవిడ. మనం వెనక్కి లాగినా ఆవిడ లాగనివ్వదండి. ఇదండి ఇదండి శంకు చక్రం రెండు దీపాలు పెట్టానండి. ఐదొత్తులు పంచ పంచొత్తు పంచొత్తులు అంటారు కదండి. తాంబూలం అండి. నేను ఆకు ఒక్క అరటిపళ్ళు పెట్టానండి. అవండి తాంబూలం, ఒక గాజు తాంబూలం అండి. అమ్మవారికి తాంబూలం పెట్టానండి. నాగవల్లి తాంబూలం అండి ఇది అండి. ఏదైనా లక్ష్మీదేవి అంటే అన్ని మనకి మనకు అన్నీ లక్ష్మీదేవి అండి, అన్నీ ఐశ్వర్యం అండి. మన ఆరోగ్యం ఒక లక్ష్మీదేవి అండి, మన ఐశ్వర్యం కూడా ఒక లక్ష్మీదేవి కదండి. ఇప్పుడు మనం గృహం మనం గృహలో ఉన్నాము అంటే అది లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే కదండి మనం ఇలా ఉన్నాం. లక్ష్మీ అనుగ్రహం లేనిదే మనం ఉండమండి. అండి. అలాగే పక్కనే వెంకటరామూర్తి పెట్టానండి. ఆ పక్కన దుర్గమ్మ అండి. అండి ఐదు ఒత్తులండి. అది పంచ ఒత్తులు అంటారు కదా, అలాగా ఐదు ఒత్తులు పెట్టాను. అంటే అన్నీ పెట్ట.